దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగును గాక. ఈ దిన వాక్యము ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 11, 12 కూడా మనం చదవవచ్చు. అయితే 11వ వచనంలో రాయబడి పౌలు భక్తుడు అంటున్నాడు, నేను ఏ స్థితిలో ఉన్నానో సంతృప్తి కలిగి ఉండుటకు నేను నేర్చుకొని ఉన్నాను. దీన దశలో ఉండుట నాకు తెలుసు, సంపన్న దశలో ఉండుట నాకు తెలుసు. మరి ఎటువంటి స్థితిలో ఉన్నా ఆ స్థితికి నన్ను నేను తగ్గించుకున్నాను. అంటే చాలా బలహీనంలో ఉన్నప్పుడు ఇవన్నీ ఎలా చేయగలుగుతున్నానంటే నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలుగుతున్నాను. It is possible when we have God with us. మరి ఈ యొక్క వాక్యము మరి చాలామందికి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. అంటే వాళ్ళకు ఇంకా ఏదో ఎక్కువ కావాలి, ఇంకా ఇంకా ఎక్కువ కావాలి, ఎక్కువ కావాలి, లేదా అంటే ఉండాలి, ఆశలు ఉండాలి. కానీ పరిస్థితులకు అనుకూలంగా మనను మనము ఆ పరిస్థితికి తగినట్టుగా జీవించడము అలవర్చుకోవాలి. ఎందుకంటే మానవుడు అనుకున్నట్టు అన్నీ తన జీవితంలో జరగవు. మరి కొన్నిసార్లు అనుకోని సంఘటనలు మన జీవితంలో మనం ఊహించిన అది ఒకటైతే మన లైఫ్లో జరిగేది ఇంకొకటిగా ఉంటుంది. కాబట్టి లేని స్థితి చూసి బాధపడొద్దు, సంపన్న స్థితిలో ఉన్నామని గర్వపడొద్దు. ఎటువంటి స్థితిలో దేవుడు మనల్ని ఎక్కడ పెడితే, పెద్దగా పెడితే సంతోషంగా ఉండండి, చిన్నగా పెడితే సంతోషంగా ఉండండి. మరి పెద్ద ఇంట్లో ఉన్నా, చిన్న ఇంట్లో ఉన్నా, మరి మంచి ఆహారం తిన్నా, జస్ట్ రసం వేసుకొని తిన్నా, మరి ఎటువంటి స్థితిలో ఉన్నా be thankful to God and be satisfied. ఇలా సాధారణంగా మరి సాధ్యపడదు. అది మాకు అలవాటు లేదు, మాకు అటువంటి భోజనం అలవాటు లేదు, అట్లాంటి ఇల్లు అట్లా ఉండలేము, మేము ఇట్లా ఉండలేము, మేము అట్లా ఉండలేము అని అనుకుంటూ ఉంటాం. మరి పౌలు గారిని చూసినప్పుడు ఆయన మంచి హయ్యర్ పొజిషన్లో ఉన్నాడు, మంచి హైలీ క్వాలిఫైడ్ పర్సన్. కానీ క్రీస్తు కొరకు మరి ఆయన దీన స్థితిలో కూడా ఉండడం నేర్చుకున్నాడు. మరి అటువంటి పరిస్థితుల్లో కూడా ఎలా సంతోషంగా ఉండగలిగాడు అంటే దేవుడు ఆయనను బలపరుస్తున్నాడు. కాబట్టి be satisfied with whatever you have.
ప్రతిదానికి మనము ఆర్గ్యుమెంట్‌కు వెళ్ళి కోపాలు తెచ్చుకొని, ఇట్లాగే ఉండాలా, ఇలాగే ఉండాలి, కొంచెం కూడా మనము ఆ విషయంలో మారేది లేదు, తగ్గేది లేదు అని మనము ఒక లిమిట్ చేసుకోవాలి. Take the life. ఎట్లా జీవితం నిన్ను నడిపిస్తుందో, దేవుడు ఎలా నడిపిస్తున్నాడో ఆ స్థితిలో మనం ఉండడము నేర్చుకోవాలి. అప్పుడు కంటెంట్‌మెంట్ మనకు ఉంటుంది, సాటిస్ఫాక్షన్ మనకు ఉంటుంది. దేని గురించి కూడా చింతపడొద్దు. ప్రతి పరిస్థితిని దేవునికి అప్పగించాలి. ప్రభా, నాకు ఇటువంటి పరిస్థితి ఉంది, మరి దీనిలో కూడా నేను సంతోషంగా, సమాధానంగా అడ్జస్ట్ అయ్యేటట్టు, అండర్స్టాండ్ చేసుకునేటట్టు నాకు నేర్పించు. So life will become easy. కానీ మనము పట్టింపులకు వెళ్ళి మరి మనల్ని మనం బాధ పెట్టుకొని, ఇతరులను బాధ పెట్టి, మన జీవితాలు పాడు చేసుకొని, కుటుంబాలు పాడు చేసుకొని, మరి ఒక బాధాకరమైనటువంటి లైఫ్ వెళ్ళొద్దు. Whatever is coming, మరి మన క్రియేషన్లో మనం చూస్తుంటాం, ఒకరోజు ఎండగా ఉంటుంది, ఒకరోజు వర్షం వస్తుంది, ఒకరోజు చలిగా ఉంటుంది. అలా ఎలా అలవాటు పడుతున్నామో, అలాగే మన శరీరం ఏ రీతిగా మనం అలవర్చుకుంటున్నామో, అలాగే ప్రతి పరిస్థితిలో కూడా మరి మనము సంతోషంగా, ధైర్యంగా, సమాధానంగా, మరి కంటెంట్‌మెంట్‌తో ఉండుటకు దేవుడు మనకు కృప చూపును గాక. God bless you all. Amen.